మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి సహకారం అందించేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానన్నారు Nellore rural MLA Kotamreddy Sridhar Reddy. Nellore rural MPDO కార్యాలయంలో సమగ్ర శిక్ష మరియు ఆలింకో సంయుక్తంగా విద్యార్థులకు ఉపకరణాలు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. రూరల్ నియోజకవర్గానికి చెందిన 11 మంది విద్యార్థులకు 2 లక్షల రూపాయల విలువైన ట్రైసైకిళ్లు, వీల్ చైర్లు అందించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి ఎంత సాయం చేసినా తక్కువేనన్నారు. ఇలాంటి వారి కోసం దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తన వంతుగా సాయం చేసేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానన్నారు.
దివ్యాంగులకి అండగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఎన్నికైన తర్వాత రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు, ప్రజలకు మేళ్లు చేసే కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల్లో ఒకటైనటువంటి దివ్యాంగుల కండగా ప్రభుత్వం. నిజంగా ఈ బిడ్డల పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధాకరం. విధివశాత్తు వారికి వచ్చినటువంటి ఆ కష్టంలో, ఆ నష్టంలో ఆ కుటుంబాలు పడుతున్న కష్టాలు నిజంగా వర్ణాతీతం. కనీసం వారికి అండగా ఉండాలని, వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఆలోచన చేసి వారందరికీ కూడా ఆ యొక్క దివ్యాంగుల పరికరాల పంపిణీ, దీనివల్ల ఎంతో కొంత వారికి ఉపశమనం, ఆ కుటుంబానికి ఒక తోడు నీడ. ఇవే కాదు, మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున దివ్యాంగుల కోసం అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈ సమాజంలో అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ దివ్యాంగుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టబోతూ ఉన్నారు. ఆ దివ్యాంగుల జీవితాల్లో కాస్త అయినా వెలుగు నింపాలని ఆలోచన చేయబోతున్నారు. దానికి రాష్ట్ర ప్రజలందరూ ఆశీస్సులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని, స్థానిక శాసనసభ్యుడిగా ఈ దివ్యాంగుల కోసం 11 ఏళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నా. ఈ ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కొంతకాలం అధికారం, కొంతకాలం ప్రతిపక్షం.
అయితే అధికార పక్షమా ప్రతిపక్షమా తేడా లేకుండా సమాజంలో ఉన్నటువంటి దాతల సహకారంతో, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయ సహకారాలతో, స్నేహితుల సహాయ సహకారాలతో దివ్యాంగులకు అండగా అనేక కార్యక్రమాలు నెల్లూరు రూరల్లో చేపట్టి ఉన్నాం. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేపడుతున్న కార్యక్రమాలు కూడా అండగా నిలుస్తున్నాయి. వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ దివ్యాంగులకు అండగా నేను సైతం నా చేతనైనంత, నా వీలైనంత, నా చేతిలో ఉన్నంత ఎప్పుడు అండగా ఉండేదానికి బాసటగా నిలబడతానని మాట చెప్తున్నాను.
ఈ కార్యక్రమంలో Nellore MPP Vijay Kumar, MPDO Sailendrababu, AP Samagra Shiksha ప్రతినిధులు వెంకట సుబ్బయ్య, పలువురు అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.